భీమ్గల్ పట్టణంలో నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. బాపూజీ నగర్ కాలనీలో నా కలం అక్షర సత్యం ఫేస్బుక్ సోషల్ మీడియా ఆధ్వర్యంలో నిరుపేద వికలాంగుడు చెంచు లింబాద్రి కుటుంబానికి నిత్యావసర సరుకులు మరియు యాభై కిలోల బియ్యం ట్రస్ట్ వారు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ రవీందర్, మెండోర్ ఎంపీటీసీ, స్థానిక కౌన్సిలర్ సతీష్, బీజేపీ అధ్యక్షులు యోగేశ్వర్ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
అది మంచిగా వాడుకోండి.
ఈరోజు భీమ్గల్ పట్టణంలోని బాపూజీ నగర్ కాలనీలో ఒక నిరుపేద వికలాంగునికి నాకల అక్షర సత్యం సోషల్ మీడియా ద్వారా ఈరోజు ఈ ఆర్థిక స- నిత్యావసర వస్తువులను ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా ఈ నిరుపేదలకు ప్రతి నెల మరి ఈ నిత్యావసర సరుకులు అనేటివి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నాకల అక్షర సత్యం సోషల్ మీడియా వ్యవస్థాపక అధ్యక్షులు తెలియడే తెలియజేయడం జరిగింది. వారితో పాటు ఆ, ఈ కార్యక్రమంలో ఇది అందించేందుకు ఆ, ఒక అజ్ఞాత వ్యక్తి సహాయం చేయడం జరిగింది. వారికి కూడా మరి నాకల అక్షర సత్యం ద్వారా సోషల్ మీడియా ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ, అట్లాగే మరి ఈ వికలాంగుడు ఉన్నాడని చెప్పేసి మరి మా సంస్థకు తెలియజేసినటువంటి జలజక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మరి భీమ్గల్ మండలంలో కూడా ఇలాంటి నిరుపేదలు ఎందరో ఉన్నారు. వారికి సహాయ సహకారాలు అందించేందుకు మనసున్న దాతలను సహృదయంతో ముందుకు రావాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాము.